పాక్ ఉల్లంఘన, కొద్ది గంటల్లోనే సరిహద్దు వెంబడి కాల్పులు, శ్రీనగర్, రాజస్థాన్ పట్టణాలపై డ్రోన్ల ప్రయోగం, సమర్థంగా తిప్పికొట్టిన భారత్ బలగాలు, ఒప్పందాన్ని పాక్ అర్థం చేసుకోవాలి. చూడు, మనమే బతిలాడుతాను, వాడేం బతిలాడలే, వాళ్ళు మొత్తం ఉగ్రవాదులేనే, వాళ్ళు బతిలాడరు, మనమే బతిలాడతాను. ఏమంటుంది? ఒప్పందాన్ని పాక్ అర్థం చేసుకోవాలి, భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్న మిస్త్రీ, విరమణ ఒప్పందం ఏమైనట్టు సీఎం ఓమార్, మన కాశ్మీరు ముఖ్యమంత్రి గారు అంటాను, విరమణ ఒప్పందం ఏమైందిరా గాడిదలారా, ఇంకా కాల్పులు జరుపుతూనే ఉంటుంది అని అంటాను. అయితే ఇప్పుడు ఇక్కడ మనమే చేతులు ఎత్తేసినాం, వానికంటే ముందు మనం చేతులు ఎత్తేసినాం. అమెరికా ఒత్తిడితోటి, అమెరికా కొట్టిన ఫోన్ తోటి, ట్రంప్ మామ కొట్టిన ఫోన్ తోటి మనం ముందు కాల్పులకు మనం ఓకేగా మేము బోము అన్నాం. అయితే మనం ఏం చేసిందంటే ఇక్కడ ట్రంప్ గారు తెలివిగా, భారతదేశం పెద్దది కాబట్టి, మోడీ గారి ఇమేజ్ భారతదేశంలో పెద్దగా ఉన్నది కాబట్టి ప్రధానే ముందు కాల్పుల విరమణ జరుపుతున్నట్టుంటే బాగుండదు, మా దేశ ప్రజలు మా మీద మా పార్టీ మీద తు అని ఉంచే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అటు పాకిస్తాన్ ప్రధానితోటి కాల్పులు విరమణ మేము ఒప్పందం కుదుర్చుకుంటున్నట్టు ఇక్కడ ఇది ఉన్నది చూడు, ఇదేది డీజీఎంఓ, పాకిస్తాన్కి సంబంధించిన డీజీఎంఓ నుండి మా భారత్ డీజీఎంఓకి వాడినే చిన్న దేశం కాబట్టి ఫోన్ చేయమను, తర్వాత మేము కూడా ఓకే ఒప్పందానికి సరే అంటాము అని ట్రంప్ మామ తెలివిగా వాళ్ళతోటి ఇటు ఫోన్ కొట్టించిండు కదా. ఒక్కటే ఇంకా సిగ్గుపోవు లేకపోతే మనోడే ఫోన్ కొట్టి ఆపుర్రా అంటే ఇంత 140 కోట్ల మంది ఉండి మోడీ లాంటి ఒక బాహుబలి లీడర్ ఉండి సూపులకేమో భలే ఉన్నదా మోడీ, నువ్వు 75 సంవత్సరాలు పడ్డా నీ ఆ బాహుబలి అంటే బాహుబలి లెక్కనే ఉన్నావు, కానీ ఈ బాహుబలి యుద్ధం చేస్తలేడు కదా, శత్రువులను సంహరిస్తలేవు నువ్వు, మామూలుగానే సంహరిస్తాను. దేశం లోపల నీ మైకంలో ఉన్న, నీ పార్టీ మైకంలో ఉన్న దరిద్రులేమో ఇక్కడ ఓ నినాదం చేస్తూ పాపం అమాయకులను చంపుతారు. ఈ అమాయకులను చంపే శాతం అవుతుంది కానీ గా తీవ్రవాదులను చంపే శాతం కాలేదా మీకు? 2 రోజులకే మాకు అర్థం కాకుండా యుద్ధం ఆపేసిండ్లు. గింత ఎక్కువ వీళ్ళు ఏం చేసింది తెలుసా, ఇంకా యుద్ధం మనకు అర్థం కాకుండా ఇక్కడ భారతదేశంలో ఎవరైతే నిజాలు చూపెడుతుందో కొన్ని ఛానళ్ళు, ఆ ఛానల్ అన్నింటిని కథం బ్యాన్ చేసి పడేసింది. ఇదే వీళ్ళకి తెలిసిన విద్య ఇదే. నాకు ఛానల్ పేరు నేను చదివినా నాకు గుర్తురాలే, ఒక యూట్యూబ్ ఛానలే ఈ జమ్మూ కాశ్మీర్ రాజస్థాన్ ఆ ప్రాంతంలో పర్యటించింది. ఎక్కడ నిజాలు తెలిస్తే అని తెల్లారి వరకు వాని కథం అరెస్ట్ చేసిండ్రు, వాడిని తీసుకపోయి కూర్చోబెట్టిండ్రు, వాని ఛానల్ని కథం మొత్తం కొలాప్స్ చేసి చాలా విధ్వంసం జరిగింది మనకు మన 4 రోజులలో. రాజస్థాన్లో, పంజాబ్లో, ఆ జమ్మూ కాశ్మీర్లో చాలా విధ్వంసం జరిగింది. ఈ విధ్వంసం అంతా బయటకు వస్తే వామ్మో మోడీ చాలా పెద్ద లీడర్ అనుకుంటున్నాం, ఇంత జరిగిందా విధ్వంసం. వాడు పాకిస్తాన్ వాడు ఉన్నది కరెక్టే చూపెడతాను వాడు, వాళ్ళ దేశంలో ఎంత నష్టం జరిగింది, ఎంతమంది చచ్చిపోయినారు, అట్లాగే ఈ భారతదేశంలో మేము ఎంత నష్టం జరిగింది అనేది మొత్తం వాడిని నిజం చూపెట్టుకుంటాను. ఎందుకంటే వాడు చూపెడితేనే కరెక్టు.
వాడు చూపించింది మనం ఫాలో అయితలేం. ఎప్పుడు కానీ శత్రు దేశమే నిజాలు చూపెడుతుంది. ఎందుకు తెలుసా? మన దగ్గర మేము ఇండియాకు పోయి ఎక్కడెక్కడ బాంబులు వేసి వచ్చినా, ఎంతమంది చచ్చినాం అనేది వాడు చెప్పుకోవాలి అక్కడ. దాన్ని బట్టి వాడు చూపించే టీవీ ఛానల్లో మన లోపాలు ఎక్కడున్నాయో మనకు అర్థమవుతుంది. మన లోపాలు చూపెడితే మనం తట్టుకోలేకపోతాం అనుకుందాం. మన దేశానికి వాడు గొప్పగా చూపించుకోవచ్చు, కానీ మన మీద జరిగిన దాడులు కరెక్టే కదా. కాబట్టి నిజాలు చూపించే ఛానల్ అందరినీ ఒక దెబ్బతోటి వీళ్ళు నిన్న మొత్తం బ్యాన్ చేసి పడేసి, ఇదే వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా చేస్తుంది ఇదే. జమ్మూ కాశ్మీర్లో నెట్ కట్ చేయడం, జమ్మూ కాశ్మీర్లో స్కూల్ బంద్ చేయడం, జమ్మూ కాశ్మీర్లో లోకానికి ఏం జరుగుతుందో తెలియకుండా వెబ్సైట్లు బంద్ చేయడం, ఇవే కొన్ని సంవత్సరాలుగా అక్కడ చేస్తాను. కాబట్టి మొత్తం ఒక చిన్న దేశంతో మనకు ఒక శత్రు దేశంతో మధ్యలో ఎటు ఫలితం లేకుండా, ఎటు ఫలితం లేని ఒక ఒప్పందం జరిగింది. ఇక మరి ఇది భవిష్యత్తులో ఎవడన్నా ప్రధానతనన్నా ఆ పాక్ ఆక్రమిత కాశ్మీరు విషయంలో శాశ్వతమైన ఒక పరిష్కారం దొరుకుతుందేమో. ఇప్పటివరకు అయితే శాశ్వతమైన పరిష్కారం దొరకలే, శాశ్వతమైన పరిష్కారం అయితే దొరకలే. మోడీ గారు చేస్తారేమో అనుకుంటే మోడీ గారు చేయలే. మోడీ గారి హయాంలో మనకు జరిగిన ఒక మేలు ఏంటంటే మనం చెప్పుకోవడానికి ప్రపంచంలోనే మనది 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అనేది చెప్పిండు. అది రేకుల షెడ్డు లాంటిదా గుడిసె లాంటిదా అనేది మనకైతే తెలియదు. కాంక్రీట్ లాంటిదా అనేది తెలియదు. కాంక్రీట్ లాగా గట్టిగుండే ఆర్థిక వ్యవస్థనా, గుడిసె కప్పితే ఆ ఆకులు అయితే ఎగిరిపోయేదా, లేకపోతే ఒక రేకులు లాంటిదా అనేది మాత్రం తెలియదు మనకు.